హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మనం సింగనార్లో అయితే వర్క్ చేస్తున్నాం అండి. మన కబోర్డ్ వర్క్ జరుగుతుంది కాబట్టి ఈరోజు మనం పని మొదలుపెట్టి ఈరోజు డే త్రీ అనమాట. డే త్రీలో మనం వర్క్ ఏంటనేది అంటే మొన్న డే వన్లో అయితే మనం అన్నీ గీసుకోవడం, డే టూలో మనం అన్ని ఫ్రేమింగ్ తయారు చేయడం, అలాగే ఇప్పుడు డే త్రీలో అయితే మనం ఇవన్నీ ఫినిషింగ్ చేస్తాం. మనం ఫ్రేమ్స్ అనేది ఫినిషింగ్ ఫినిషింగ్ చేయాలి. అన్నీ తయారు చేసాం ఫ్రేములు, కొన్ని ఫ్రేములు, ఇంకా కొన్ని ఫ్రేములు బ్యాలెన్స్ ఉన్నాయి. అలాగే ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనం చెదలో ఆయిల్ అనేది మనం వేయడం జరిగిద్ది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనం ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత అప్పుడు మనం ఫ్రేమింగ్ ఫిక్సింగ్ అనేది చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మేము చెదల డబ్బా ఇది తెచ్చాం. టర్మినేటర్ అయితే వాడతాం అనమాట మనం. అంటే ఇది ఓన్లీ టేక్ ఫ్రేమ్కే వాడతామండి. మిగతా ఈ సన్గ్లాస్ కబోర్డ్ల కంటే నాలుగు పక్కల వచ్చేస్తుంది కాబట్టి వాటికైతే అవసరం లేదు. సన్గ్లాస్ కబోర్డ్లకి ఓన్లీ టేక్ ఫ్రేమ్కి, నువ్వుడ్ షీట్లకి, నువ్వుడ్ కబోర్డ్స్కి అయితే మనం ఈ టేక్ ఫ్రేమ్ వరకు ఓన్లీ వాడతాం. ఎందుకంటే బ్యాక్ సైడ్కి ఇంకా మనం ఈ కలర్ అనేది ఎక్కిచ్చేస్తే కొద్దిగా నీట్గా ఉంటుంది, చెదలు పట్టే కూడా అవకాశం కూడా ఉండదు. ముందు జాగ్రత్తకి మనం ముందే చేసేస్తాం అన్నీ. కబిన్ మీద తీసుకోవాలి, పైన పై లోపల పక్క తీసుకో. అలా అలా పట్టుకోకూడదు, ఎందుకు అయిపోద్ది. అయిపోయినాయా? సరే, ఊరు చేస్తే కొద్దిగా కిచెన్ సంబంధించిన ఫ్రేమ్లు గీసేద్దాం.
కొన్ని కొన్ని ఉన్నాయి. ప్రేమలన్నీ ఆ చివరి దోశ మనోడికి, లేదంటే ఆ చివరి వేసుకుంటాడా? సరే, అయితే ఈ కొద్ది కూడా చేసి ఇంక ఈ ప్రేమలన్నీ మనకి ఫినిషింగ్ అయితే అయిపోయినాయండి మొత్తం ప్రేమ్ మొత్తం. ఇప్పుడు వీటికి ఏంటంటే మనం ఓన్లీ బ్యాక్ సైడ్ వరకు చదలాయలు అనేది ఎక్కిస్తాం అనమాట మనం. ఇంకా అలాగే కిచెన్లో ఒక రెండు ఫ్రేములు చేయాలి. ఇప్పుడు ఆ ఫ్రేమింగ్ అనేది మనం గీసుకొని అవి తయారు చేయాలి. అలాగే హాల్లో కూడా ఒక ఫ్రేమింగ్ ఉంది పెద్దది, దానికి సంబంధించింది కూడా మనం కబోర్డ్ అనేది తయారు చేయాలి. ఇంక ఈ పూట అయితే ఇంకా మా బామ్మర్తి అయితే నేను అది చదలాయలు అనేది వేయించేస్తున్నాను. అది వేయించిన తర్వాత మనం మధ్యాహ్నం నుంచి అయితే మనం ఫిక్సింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసేస్తే ఇకైతే మనం ఫ్రేమింగ్ అయితే బిగించేస్తున్నాం అండి. బ్యాక్ సైడ్ మనం చదల మందు అనేది వేయడం జరిగింది. ఇప్పుడైతే ఫ్రేమ్స్ అయితే మనం బిగిస్తున్నాం అనమాట. ఇవి ఇదిగోండి, ఇప్పుడు మనం బిగించక ముందు మనకి ఇలా ఉంటుంది అనమాట మొత్తం. ఈ కింద కానీ చుట్టూ ఏమి లేదు. బిగించిన తర్వాత మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. అలాగే ఇటుపక్క దీనికి కూడా ఒక ఫ్రేమ్ అనేది పెద్ద ఫ్రేమ్ వస్తుంది. మనం చదల మందు ఇదిగోండి ఇలా బ్యాక్ సైడ్ వేయడం జరిగింది మొత్తం ఫ్రేమ్లన్నిటికి. ఆల్రెడీ ఆరిపోయింది, పొద్దున్న రాగానే వేసాం అనమాట మనం. ఇదిగోండి, అయితే కిచెన్లో ఫ్రేములు రెండు ఫ్రేములు అన్నీ రెడీ చేసుకున్నాం. వీటికి కొన్ని బద్దలు తగ్గినాయి, ఆ బద్దలు తెచ్చుకుంటే మనం ఆ ఫ్రేమింగ్ కూడా చేసుకుంటాం. కింద అయితే మనకి ఇక్కడ మూడు అంగుళాలు దెమ్మ ఉందండి. ఆ మూడు అంగుళాలు బెల్ల పోసారనమాట, వాళ్ళు అటక పోపించుకున్నారు. అయితే మనం ఈ స్క్రూలు వేసుకోవడానికి మనకి కింద పక్క సరిపోద్ది. ఇక ఈ పైన వచ్చేసరికి ఈ ఫస్ట్లో వీళ్ళు కబోర్లు చేయించుకున్న తెలియక మరి ఈ సీలింగ్ అనేది ఫుల్గా చేయించేశారు. ఇప్పుడు ఏంటంటే ఆ బార్డర్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఎప్పుడైనా సీలింగ్ చేయించుకునేటప్పుడు అటకన్నా ముందుకి ఈ డబల్ స్టెప్ అనేది ఉండాలి మనకి. అలా ఉంటేనే కబోర్డ్లు అనేది కొద్దిగా బాగుంటుంది. సీలింగ్లు ఎవరన్నా చేయించుకునేటప్పుడు మాత్రం పక్క కట అటక కన్నా కొద్దిగా ఎదరకనేది ఒక మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు అనేది బయటకు ఉండాలి. ఇది డబల్ స్టెప్ అయితేనే వస్తుంది. ఈ ప్లెయిన్ అయితే మాత్రం ఇంక ఇలాగే వస్తుంది అనమాట. ఇది ప్లెయిన్ ప్లెయిన్ సీలింగ్ అనమాట. ఇది పైకిలే కొద్దిగా ఆ, ఆ, సరే వేసుకో.
బెజ్జం వేసుకుంటే మనం అది బెజ్జం ఏంటి?
ఇంకా ఈ మనకి పైన సపోర్ట్ ఉండదు కదండి, ఇంకా మనం అప్పుడు ఏం చేస్తామంటే ఇలాగ టీలు తయారు చేసుకొని దానికి సపోర్ట్ అనేది మనం ఫిక్సింగ్ అనేది బాగా చేస్తాం అనమాట. ఏదో ఒకసారి ఇటు. ఆ, అదే రావట్లేదు అని చూడు, వదిలే పర్లేదు, అయిపోయింది.
రావట్లేదు.
ఇంక ఇది మనం ఈ టైప్లో చేస్తాం అనమాట, టీ టైపు.
రెండు అంగుళాలు కింద రెండు
ఈ టీ టైప్లో చేసినప్పుడు మనకి ఈ వచ్చేసరికి గోడకి వెళ్ళిపోద్ది ఇది.
రావట్లేదు.
అలాగే సేమ్ ఇలా ఇలా తయారు చేసుకుంటాం మొత్తం అన్నీ. ఈ పైనుంచి కూడా మనం స్క్రూ వేస్తాం అనమాట, మనకి ఊడిపోకుండా ఇబ్బంది లేకుండా మనం స్క్రూ అనేది వేస్తాం అనమాట. ఇంకా ఫిక్సింగ్కి మనం ఫ్రేమింగ్ బిగించిన తర్వాత ఇంకా ఫ్రేమ్ అసలైతే ఇంకా లైఫ్లో ఇంకా ఊడకుండా మనం అలాగా గట్టిగా అనేది మనం ఫిక్సింగ్ అనేది చేస్తాం అనమాట.
ఉన్నాయా? రెండు లేవా?
మనం మొత్తం ఫ్రేమింగ్ అనేసరికి మొత్తం అంతా వాళ్ళు టేకు మాకు కావాలన్నారు, మనం టేక్ మీదే మనం చేస్తున్నాం. పైకి లేపుకో కొద్దిగా,
పైకి లేవు.
నువ్వు ముక్క పెట్టుకొనే బెజ్జం కోసేసుకొని వేసేయాలి అమ్మటనే.
పైకి లేపాలి, కిందకైతే.
ఇకైతే పైన అటక మీద ఉన్న ఫ్రేమ్ అయితే మనం ఫిక్సింగ్ అనేది చేసామండి. ఇప్పుడు ఏంటంటే మనం ఈ సైడ్ ప్యానలింగ్ అయితే చేసుకోవాలి. పైనుంచి ఇలా ఈ సైడ్ అంతా మనం ఇటు కూడా మనం స్లైడింగ్ కాబట్టి ఇటు కూడా మనం ప్యానలింగ్ అనేది చేస్తే కొద్దిగా నీట్గా కనపడుద్ది కబోర్డ్ కూడా. అయితే ఈ ప్లానింగ్ అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఈ ఫ్రేమింగ్ బిగించాం కదండి, ఇప్పుడు మన కొలత అనేది కరెక్ట్గా వచ్చింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఆ కొలత ప్రకారంగా ఈ ఫ్రేమ్ అనేది మనం తయారు చేస్తున్నాం. ఓన్లీ చుట్టూ బద్దలు వస్తాయి, మధ్యలో మనకు స్లైడింగ్ కాబట్టి ఈ ఫ్రేమింగ్ చేసిన తర్వాత ఈ ఫిక్సింగ్ అయిన తర్వాత పక్క రూమ్లోకి వెళ్తాము. ఇది ఒకటి ఇప్పుడైతే ఫ్రేమ్ చేయాలి. ఇంక మనం లంచ్ బ్రేక్ అయింది, లంచ్ లంచ్ చేసిన తర్వాత ఇంకా అప్పుడు ఈ ప్రే బద్దలతో ఫ్రేమింగ్ చేసుకొని అప్పుడు అది ఫిక్సింగ్ చేసుకుంటాము. ఇంకా ఈ ఇందులో అయిన తర్వాత అలాగే ఇటుపక్క కూడా మనం ఈ ప్యానలింగ్ ఈ ఈ డిజైన్ రావటం వల్ల మనకి అలాగా డమ్మీ చేయాల్సి వస్తుంది. మనకి ఆ డమ్మీ అంతవరకు కొంతవరకు డమ్మీ పెట్టా, కొన్ని పెద్ద డోర్లు పెట్టుకున్నాము. అంటే పెద్ద సామాన్లు పెడతాం కాబట్టి మనం అటక మీద పెద్ద ఒక ఇరవై అంగుళాల డోర్ పడేటట్టు మనం చేసాం అనమాట. ఇక అయితే మేమైతే ఈ ఫ్రేమింగ్ అయితే చేస్తున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు పక్కల మనం ఫ్రేమింగ్ అనేది రెడీ చేసాం. అయితే స్క్రూలు అయితే వేసి బిగిస్తున్నాం అనమాట.
రైల్లో పట్టుకో పైకి. ఇప్పుడు అడ్డు తీసి పట్టుకో.
తీసే తీసుకెళ్దాం. ఇప్పుడైతే మనం స్క్రూలు అయితే వేసామండి ఫ్రేమింగ్కి. అన్ని పక్కన పెట్టుకోండి సామాన్లన్నీ. ఇది అలా తీసుకెళ్ళిపో, ఇది పై చేయ, ఇది నదరు అంతే.
అలాగే అది గోడ పక్క వెళ్ళింది.
ఎందుకంటే మంచం వేసినప్పుడు మనం అక్కడ తీసే డోర్లు ఓపెన్ డోర్లు అయితే అవ్వదండి. ఓన్లీ స్లైడింగ్ పెట్టుకుంటే బాగుంటుంది, ప్లేస్ కూడా మనకు కలిసి వచ్చింది కాబట్టి.
సరే
రాని అటు సైడ్ రాని, గోడ కానిచ్చే నువ్వు.
సరే,
వేసే గోడకేసే మేకలేసి.
చాలా ఉంది, బిల్లు కొయ్యాలి.
కింద నొక్కావా? కిందకి నొక్కావా?
అంతే,
అంతేనా? సరిపోయింది, కరెక్ట్గా ఉంది.
కింద కొయ్యాలా?
అంతే, లాగేసి అంతే. ఆ మూల చిన్న క్రాస్ ముక్క ఒకటి పెట్టేస్తే
పెద్ద మిషన్ కదా సార్.
బెడ్రూమ్లో కబోర్డ్ అయితే బిల్ అయితే కటింగ్ చేసామండి, సిమెంట్ బిల్లలో. అవి ఏంటంటే ఓల్డ్ మోడల్ టీవీలకి అవి వెనకమాల డూమ్ ఎక్కువ ఉండటం వల్ల అది బల్ల అనేది వాళ్ళు ఎదరు పెంచుకున్నారనమాట. ఇప్పుడు మనమైతే మిషన్తో అయితే కట్ చేసి మనం ఆ బిల్ల అనేది కటింగ్ చేసాము. ఇదిగోండి, ఇదంతా సిమెంట్ బిల్ల అనమాట ఇది. ఇంకా మిషన్తో కట్ చేసి తీసాను. తీస్తే ఏమైందంటే ఒకటే యూనిఫామ్గా నీట్గా ఫ్రేమింగ్ మనం చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి మనోడు అలాగా మూడు ముక్కలు అయితే వేయడం జరిగింది. కటింగ్ చేసాం మనం.
ఇదిగోండి చూడండి దుమ్ము ఎంత దుమ్ము వస్తుందో. ఇంత కటింగ్ చేసాం మొత్తం బిల్ల. ఇది లెవెల్గా ఉండటానికి మనం ఫస్ట్ అది మనోడు తొమ్మిది అంగుళాలు బయట పెట్టాడు. మనం ఈ కటింగ్ చేసి ఒకటే లెవెల్గా మనం చేసాం అనమాట. ఈ కటింగ్ చేసి అంటే నేను చెప్పడం జరిగింది, ఇలా చేద్దామండి ఇలా చేద్దాం అంటే ఓకే అన్నారు. ఇంకా దాన్ని బట్టి నేను కట్ చేసి తీసేసాను అనమాట బిల్ల కూడా. ఇంకైతే ఇది రెండో బెడ్రూమ్లో మనం పైన ఫ్రేమ్ సేమ్ ప్రాసెస్ అండి. ఆ పక్క బెడ్రూమ్లో ఎలా ఉంది ఇటు పక్క కూడా అలాగే బిగించేసాం అనమాట. మొత్తం ఈ పై ఫ్రేమ్ అటక మీద రెండు ఫ్రేములు, అలాగే ఈ ఇది వచ్చేసరికి రన్నింగ్ డోర్స్, ఇది కూడా సేమ్ ప్రాసెస్. అలాగే మనం ఇది వచ్చేసరికి మనకి ఈ బెడ్రూమ్లో ఈ పైన అటక సేమ్ ఎల్ల వస్తుంది, ఆ ఎల్ల ఫ్రేమ్ కూడా మనం బిగడం జరిగింది. అలాగే ఈ కింద కూడా టీవీకి సంబంధించింది పాత మోడల్, ఇంతకుముందు మోడల్ ఉండేది టీవీ, డూమ్ ఎక్కువ ఉండే అనమాట. ఆ బిల్ల కటింగ్ చేసి ఈ ఫ్రేమింగ్ అనేది మనం ఇది కూడా బిగించేసాం కంప్లీట్గా. ఇది కూడా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మాకు టైం కూడా వచ్చేసరికి ఆరు పావు అవుతుంది, ఆరు పావు ఆరు పావు అవుతుంది టైం మనకు. ఇంకా మేము కూడా అన్ని సామాన్లు అన్నీ సదురుకుంటున్నాం మరి. ఇంకా అయితే మన వర్క్ వచ్చేసరికి ఇంకా కిచెన్లో ఉంటుందండి. ఈ కిచెన్ ఫ్రేమింగ్ అన్నీ రెడీ చేశాను. అండ్ కొన్ని బద్దలు తగ్గిన ఆ బద్దలు అయితే తీసుకొచ్చి మనం ఫ్రేమింగ్ అనేది చేయాలి. అలాగే ఈ ఫ్రేమింగ్ కూడా మనం తయారు చేసాం, బయట ఉంది ఈ ఫ్రేమింగ్ గాను. ఈ రెండు మూడు ఫ్రేములు బిగిస్తే మన కిచెన్లో ఫ్రేమింగ్స్ వర్క్ కూడా అయిపోద్ది. ఇంకా అప్పుడు మనం బీడింగ్లు కట్టుకుంటాం, సన్న బీడింగ్లు. మనం ఈ మూ డే మూడో మూడో రోజున మనం ఈ బెడ్రూమ్లో ఫ్రేములు తయారు చేయడం, పెయింటింగ్, అలాగే ఇది ఒక రూమ్లో ఇది వచ్చేసరికి హాల్ టైప్ అనమాట. ఈ ఇక్కడ కూడా మనం ఈ ఫ్రేమింగ్ చేయడం, ఈ ఫిక్స్ చేయడం, అలాగే మనం ఈ బెడ్రూమ్లో కూడా ఈ ఫ్రేమింగ్స్ అనేది ఈ ఫిక్సింగ్ అనేది చేసామండి ఈరోజు. మొత్తం ఇంతవరకు వర్క్ అయితే అయింది మనకి ఈరోజు. ఏ తీరా సామాన్ సాయం చేయి. ఇంకా ఇది వచ్చేసరికి కిచెన్కి సంబంధించింది. ఈ ఫ్రేమింగ్ కూడా మనం తయారు చేసాం. ఇంకో రెండు ఫ్రేములు కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఇవి కూడా కొన్ని బద్దలు వస్తే అప్పుడు ఇవి కూడా ఫ్రేమింగ్ తయారు చేసి అప్పుడు మనం ఫిక్సింగ్ అనేది చేస్తాం అనమాట. రోజుకైతే మనం డే వన్లో ఎలా ఉంది మన సిరీస్ అన్ని చూడండి. డే వన్ మేము ఏం చేసాం, డే టూ ఏం చేసాం, డే డే త్రీకి మన వర్క్ ఎంత అయింది అనేది మీకు అందులో ఉంటుంది. ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఎందుకంటే ఏది వాడుకుంటే ఏది బాగుంటుంది అనేది నేను వీళ్ళకే మనం ఓనర్స్కి కూడా మనం చెప్పడం జరిగింది. ప్రతిదీ వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం మాట్లాడుకున్నాం వచ్చి. అలాగే మనం అన్నీ టేకర్తో ఇలాగ చేసుకుంటే బాగుంటుంది అంటే నువ్వు షీట్ వేసుకుంటే అంటే తక్కువ బడ్జెట్లో మనకి తక్కువగా బడ్జెట్లో అయితే మనకి నువ్వు షీటు, నువ్వు అంటే నామినేషన్ అండి. రెండు పక్కల మనకి సన్గ్లాస్ మోడల్లో అంటే సన్గ్లాస్ టైప్లో మోడల్స్ ఉంటాయి కొన్ని మోడల్స్, అండ్ వాటిల్లో కొన్ని డిజైన్స్ కూడా ఉంటాయి. అవి సెలెక్ట్ చేసుకొని మనం ఈ షీట్లు ఆర్డర్ పెట్టుకోవాలి. అలాగే నేను వీళ్ళకి పీడిఎఫ్ కూడా పెట్టాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకొని బెడ్రూమ్స్కి కిచెన్కి వరకు ఒక కలర్ చూసుకోమన్నాను. ఇక ఈరోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే ఏంటంటే ఇక మిగతా కంటి.